కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని జంపాపురం గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఎన్ రామకృష్ణారెడ్డి, కోసిగి మాజీ సర్పంచ్ ముత్తారెడ్డి, మాజీ డిసిసి నీటి సంఘం ప్రెసిడెంట్ రామిరెడ్డి, కోసిగి మండల కన్వీనర్ జ్ఞానేష్, కోసిగి మాజీ జెడ్పీటీసీ తోవి రామకృష్ణ తెలుగుదేశం ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రచారంలో ప్రతి ఇంటింటికి తిరుగుతూ చంద్రబాబు నాయుడు చేపట్టిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి కరపత్రాలతో చేరవేస్తూ, ప్రజలకు కావాల్సిన ప్రతి సమస్యకు పరిష్కారం తాము చూపిస్తామని, మంచి పథకాలతో హామీ ఇస్తూ, మన భవిష్యత్తుకు గ్యారంటీ చంద్రబాబు నాయుడేనని బీసీ డిక్లరేషన్ గురించి ప్రతి ఇంటికి ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అవ్వాతాతకు చెబుతూ ప్రచారం నిర్వహించారు. మంత్రాలయ నియోజకవర్గం ఉమ్మడి టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్రారెడ్డికి ఓటు వేసి గెలిపించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో చిదానంద, బసవప్ప, బసవరాజు, నాగేంద్ర, నరసన్న, చింతలగేని నర్సారెడ్డి, సొట్టయ్య, అరివిలి వీరేష్, వీరారెడ్డి, మాలపల్లి లక్ష్మన్న, కృష్ణయ్య, టిడిపి, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.